మాజీ ఎమ్మెల్సీ, ఏఐసిసి సభ్యులు, పూర్వ విద్యార్థుల సంఘం గౌరవ అధ్యక్షులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ కళాశాల క్రమశిక్షణకు మారుపేరు కనుకనే పూర్వ విద్యార్థులందరూ ఉన్నత పదవుల్లో ఉన్నారని కొనియాడారు. అదేవిధంగా పూర్వ విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు అవలంబించాలని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులందరూ కళాశాల గురించి ఎంతో గొప్పగా వారి పూర్వ అనుభవాలను, అలాగే కళాశాలలో చదువుకోవడం వల్ల వారు ఎంత ఉన్నత పదవులు, అలాగే ఎంత పేరు ప్రఖ్యాతలు గాంచారో గుర్తు చేసుకున్నారు. అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ విద్యాభ్యాస రోజులను స్మరించుకుంటూ సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులైన మాజీ ఎమ్మెల్సీలు ప్రేమ్ సాగర్ రావు, పురాణం సతీష్, మాజీ మంత్రి బోడ జనార్దన్, మాజీ ఎంపీ సీతారాం నాయక్తో పాటు 15 సంవత్సరాల విద్యాభ్యాసం చేసిన 2000 మంది పూర్వ విద్యార్థులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. కళాశాల అభివృద్ధి కోసం పూర్వ విద్యార్థులు విరాళాలు ప్రకటించారు.
Brothers and sisters, family of Government College, Mancherial. Ikkada I think I did a mistake. They have written Government Degree College. Those days there was the only one college which is having this entire eastern part of Adilabad district. From Asifabad to Khanapur, this was the only college, intermediate and degree together. I feel immense pleasure to be part of this August afternoon gathering of the Government College Mancherial family. Here, I would like to mention, around 6 months back, we thought, let us have a get-together of all the students who are studied in the Mancherial College. And then all the people who are around me, I would mention their names. Way back, little less than 5 decades back, 1974, I entered the Mancherial College, which was there those days in ACC, industrial sheds, the college was there.
I entered from teens to college. Then finally, I could come out from the present college. 81, I could complete my degree. Here, I would definitely tell the lecturers who taught us not only academics as well as the culture, manners, courtesy, efficacy, all these things. But for you people, we are standing today, your blessings and your support and your guidance, we are standing in this place. Whoever is sitting here, because of you, we are here, we became human beings, and whatever best one can achieve, we could achieve. The purpose, the organization which we started, is whatever the infrastructure, basic needs of the college, now it has become degree college separate, intermediate college separate. We decided whatever the fund we collect, which will be sent, which will be spent for only 50% to the junior college, 50% to the degree college. And all the money will be spent in the form of check only, not a single rupee cash. And whatever this program, whatever the expenditure of this program or any other program which will be conducting today or future will conduct, no money, not a single rupee will be taken from the fund which is collecting towards the college fund.
ఏది ఏమైనా మనం ఆలోచించాలి. మనకు విద్యను అప్పచెప్పిన గురువులు ఏ విధంగా అయితే మనకు చదువు చెప్పారో, మనం ఈ సమాజానికి బాగు చేయడానికి అనేక విధాలుగా ఈనాడు పనిచేస్తూ ఉన్నాం. చాలామంది డాక్టర్స్ అయ్యారు, అడ్వకేట్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, పొలిటీషియన్స్ అయ్యారు, అనేక విధాలుగా సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు. మీరు అందించిన ఈ విద్యతో మేము ఈ సమాజానికి సేవ చేస్తూ ముందుకు పోతూ ఉన్నాం. అది మీరు ఇచ్చిన మాకు మంచి అవకాశం. అందుకే మీకు ఎల్లవెల్ల మేము రుణపడి ఉంటామని చెప్పి సభకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నాది 83, 84 బ్యాచ్లో నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వెళ్ళిన వెంటనే 85లో నేను ఎమ్మెల్యేగా అయ్యాను. చెన్నూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్టీ రామారావు గవర్నమెంట్లో కార్మిక శాఖ మంత్రిగా 10 శాఖలకు నేను మంత్రిగా పనిచేయడం జరిగింది. దాదాపు 20 సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఇప్పుడు ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నా. మన కాలేజీ మనం కాపాడుకోవాలి. గతంలో మనకు ఉండే ఒకటే కాలేజీ ఉండే, ఇప్పుడు విద్య అనేది వ్యాపారం అయిపోయింది. సమాజంలో ఒకప్పుడు విద్యను చెప్పేవాళ్ళు, అభ్యసించేవాళ్ళు. ఇప్పుడు విద్యను కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ వ్యత్యాసం చేంజ్ అయిపోవాలి. ప్రైవేట్ కాలేజీలు వచ్చేసి ప్రభుత్వ కాలేజీలకు పోటీగా విద్యాభ్యాసం తీసుకొని వచ్చేసి ఆ ఇంగ్లీష్ మీడియం అని ఇంకో మీడియం అని చెప్పేసి ప్రభుత్వ విద్యను నాశనం చేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఇది ఒక మంచి అవకాశం. ఈనాడు మంచిర్యాల డిగ్రీ కాలేజ్ అంటే జిల్లాలో, ఆదిలాబాదు ఉమ్మడి జిల్లాలో ఇది ఒకటే కాలేజీ మనకు ఈ ప్రాంతంలో ఉండేది. అందుకే ఇంతమంది మనం కూర్చొని ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఈ కాలేజీని మనం బాగు చేసుకోవాలి. ప్రైవేటు విద్యానికి వ్యతిరేకంగా మనం ఈ కాలేజీని ముందు తీసుకుపోవాల్సిన అవసరం పూర్వ విద్యార్థుల పైన మనందరిపైన ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ.
అపూర్వమైనటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనం. నిజంగా 40-42 సంవత్సరాల తర్వాత అందరినీ కలుసుకునే భాగ్యం ఇవాళ కల్పించినటువంటి ఈ అసోసియేషన్ సభ్యులందరికీ, ముఖ్యంగా ముందు ఆసీనులైనటువంటి నా మిత్రులందరికీ, అదేవిధంగా సోదరిమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా మంచి కార్యక్రమం. గత వారం రోజుల నుంచి ఇది రెండు సార్లు పోస్ట్పోన్ అయింది. ఒకసారి వర్షాల కారణంగా పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఒకసారి పోస్ట్పోన్ అయింది. ఎట్టకేలకు పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఒక్కొక్కరు 4 సార్లు ఫోన్లు చేసి, అటు అనిల్ కావచ్చు, విజయ్ కావచ్చు, ఈ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఫోన్ చేసి తప్పకుండా రావాలని చెప్పడం జరిగింది. మాకు కూడా ఈరోజు ఇక్కడికి వస్తే అందరూ కూడా కలుస్తారు. 40 సంవత్సరాల క్రితం ఏదైతే మనం చదువుకున్నామో వాళ్ళందరూ కూడా కలుస్తారని చెప్పి ఇక్కడ కొంతమంది అయితే నాకు 6th class నుంచి కూడా క్లాస్మేట్స్ ఉన్నారు. అదేవిధంగా ఓ పద్మ కానీ, బి మంజుల కానీ, అదేవిధంగా ప్రమీల కానివ్వండి, వీళ్ళందరూ మరి నాకు ట్యూషన్లో కూడా ట్యూషన్ మేట్స్ సత్తయ్య సార్ దగ్గర, అదేవిధంగా అరుణ గారు మా ఫాదర్ దగ్గరికి ట్యూషన్కి వచ్చేది. ఈ విధంగా అందరూ కూడా సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి మేమందరం కూడా ఇవాళ కలుసుకునే భాగ్యం కల్పించినందుకు అసోసియేషన్ వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజులలో కూడా ఈ అసోసియేషన్ బలోపేతమై, నేను ఇవాళ వీళ్ళని కోరుకునేది ఏంటంటే, ఒక ఫండ్ ఒకటి మనం మొబిలైజ్ చేసి ఆ ఫండ్ను మనం ఈ అసోసియేషన్ దగ్గర పెట్టుకున్నట్లయితే మరి అసోసియేషన్ ట్రస్టీగా ఉండి ఎవరైతే మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 75 to 1990 batch వరకు వాళ్ళ ఇంట్లో ఏదన్నా పేద వ్యక్తులకు, వాళ్ళకు వీలుగాని వ్యక్తులకు మనం ఏదైనా సహాయ సహకారాలు ఈ అసోసియేషన్ ద్వారా అందించేందుకు వెసులుబాటు అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, సరే ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు మనం ఫండ్స్ మొబిలైజ్ చేసుకోకున్నా కూడా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు ఎవరైనా ఉన్నా వాళ్ళు ఇస్తారు. కానీ దీనికోసం ఒక ఫండ్ను మనం పెట్టి ట్రస్టీగా ఈ అసోసియేషన్ నుంచి మన సాటి విద్యార్థులు, తోటి విద్యార్థులు పేదరికంలో ఉండి కూతుళ్ళ వివాహం కానీ పిల్లల చదువులకు కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు తొలగించేందుకు.